ఇప్పుడే బ్రేకింగ్ న్యూస్ అయితే రావడం జరిగింది. భారీగా పెంచేసిన tet రుసుములు. తెలంగాణ సర్కార్ ఉపాధ్యాయ అర్హత పరీక్ష tet దరఖాస్తుకు విద్యాశాఖ రుసుములు భారీగా పెంచింది. గతంలో ఒక పేపర్ రాస్తే రెండు వందల రూపాయలు ఉండగా దాన్ని ఏకంగా వెయ్యి పెంచేశారు. రెండు పేపర్లు రాస్తే గతంలో మూడు వందలు ఉండేది, దాన్ని ఇప్పుడు రెండు వేలకి అయితే చేసేశారు. ఈ మేరకు టెట్కు సంబంధించిన సమాచారాన్ని సమాచారాన్ని మనం చూసుకున్నట్లయితే ఈ విధంగా మరీ దారుణంగా అయితే ఇందులో అయితే ప్రకటించారనమాట. ఇక్కడ ఇతర అంశాలను కూడా వెల్లడించారు. రెండు వేల tet రెండు వేల ఇరవై నాలుగు కోసం ఈ నెల పదిహేను నోటిఫికేషన్ విడుదలైన విషయం అందరికీ తెలిసిందే. ఈ నెల ఇరవై ఏడు నుంచి వచ్చే నెల పదవ తేదీ వరకు కూడా వెబ్సైట్లో ఆన్లైన్ ద్వారా ఇక్కడ దరఖాస్తులు అయితే స్వీకరిస్తారు. ఈ సమయంలో సహాయ కేంద్రాలు సైతం కూడా అందుబాటులో అయితే ఉంటాయని చెప్పారు. మే పదిహేను నుంచి హాల్ టికెట్లను డౌన్లోడ్ చేసుకోవచ్చని, కంప్యూటర్ ఆధార ఆధారిత విధానంలో పరీక్షలు అయితే మే ఇరవై నుంచి జూన్ మూడవ తేదీ వరకు కూడా నిర్వహించవచ్చని చెప్పి చెప్పారన్నమాట. పేపర్ వన్ ఉదయం తొమ్మిది గంటల నుంచి పదకొండున్నర వరకు, పేపర్ టూ అనేది మధ్యాహ్నం రెండు గంటల నుంచి సాయంత్రం నాలుగు ముప్పై గంటల వరకు కూడా ఉంటుందని చెప్పేసి చెప్పడం జరిగింది. సో టెట్ను పదకొండు జిల్లా కేంద్రాల్లో నిర్వహిస్తున్నారు కూడా చెప్పడం అయితే జరిగిందనమాట తెలిపింది. అయితే tet పేపర్ వన్కి బీఈడీ అభ్యర్థులు అర్హులని, ఇంటర్మీడియట్ అదేవిధంగా జనరల్ అభ్యర్థులకు యాభై శాతం మార్కులు, ఇతరులకు అయితే నలభై శాతం మార్కులు అయితే ఉండాలని చెప్పారు. రెండు వేల పదిహేను ముందు tet చేసినట్లయితే వారికి నలభై ఐదు మార్కులు ఏమో ఇంటర్లోను, అదేవిధంగా ఇతరులకు అయితే నలభై శాతం మార్కులు ఉంటే సరిపోద్దని చెప్పారు. సో ఏది ఏమైనా మొత్తం మీద చూసుకున్నట్లయితే వీరికి డబ్బులు అయితే బాగా పెంచేసి ప్రభుత్వం అయితే అన్యాయం అయితే చేసిందనమాట. సో ఇది అన్యాయం అని ఎవరైతే భావిస్తున్నారో వారందరూ కూడా ఒక లైక్ చేయండి. అదేవిధంగా అందరికీ తెలిసింది కాబట్టి సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని.